తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుత రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ కట్ట కార్తిక్ గారు మనతో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం.
సార్, కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారికి ఓపెన్ ఛాలెంజ్, అంటే ఒక తొడగొట్టినట్టుగా ఛాలెంజ్ చేశారు. నువ్వు కొడంగల్లో రాజీనామా చేయి, సీఎం పదవికి రాజీనామా చేయి, నేను నా సిరిసిల్లలో రాజీనామా చేస్తా, నీ కాన్స్టిట్యున్సీలోనే మళ్ళీ కూర్చొని మనం పోటీ చేద్దాం, గెలిచి చూ ఎవరు గెలుస్తారో చూద్దాం అని ఓపెన్ ఛాలెంజ్ చేశారు. ఎలా చూడొచ్చు ఈ విషయాన్ని మనం?
ఎలా చూడొచ్చు ఉండండి, అర్థం లేని, అర్థం కాని, అవసరం లేని ఛాలెంజ్ అని నేను అంటాను. ఎందుకంటే ఎన్నికలు ఎప్పుడు జరిగాయి? గత డిసెంబర్లో జరిగాయి.
అవును, ఇంకా బుద్ధి రాలేదంటారా?
మూడు నెలలేగా అవుతుంది. ఇప్పుడు కేటీఆర్ గారి ఛాలెంజ్లు ఎట్టా ఉంటాయంటే, ఆల్రెడీ ఒక ఛాలెంజ్ విసిరి వాళ్ళ నాన్నకు బొక్క పెట్టాడు. ఎట్టా అంటే, కేటీఆర్ ఛాలెంజ్ వల్లే కామారెడ్డిలో కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి పోటీ చేశాడు.
అవును.
కామారెడ్డిలో రేవంత్ రెడ్డి కనుక పోటీ చేయకపోయి ఉంటే అక్కడ కేసీఆర్ గారు గెలుపు కొంత ఈజీ అయ్యేది. కానీ రేవంత్ రెడ్డి వర్సెస్ కేసీఆర్ కొట్టుకుని అక్కడ లోకల్ అతను ఆ ఫీలింగ్ తీసుకొచ్చేసి బీజేపీ క్యాండిడేట్ గెలవగలిగాడు.
అవును
అతను బలమైన క్యాండిడేట్ కూడా వాస్తవానికి.
అవును.
కానీ ఈ కేసీఆర్ అంటే కేటీఆర్ విసిరిన ఛాలెంజ్ వల్లే కే మన కామారెడ్డికి రేవంత్ రెడ్డి వెళ్ళారు, కేసీఆర్ గారు ఓటమి పాలు జరిగింది. కాబట్టి ఆ ఆ ఛాలెంజ్ తర్వాత కేటీఆర్ గారికి నేను విసిరిన ఛాలెంజ్ వల్ల పార్టీకి నష్టం జరిగింది, మా నాన్నకు నష్టం జరిగింది, ఓటమి ఎరగని ఒక నాయకుడు ఓటమి ఎరిగాడు, పార్టీ అధ్యక్షుణ్ణి, మాజీ ముఖ్యమంత్రిని, తెలంగాణ ఐకాన్గా చెప్పబడుతున్న వ్యక్తిని ఓడించడానికి నేను కారణమయ్యానని చెప్పేసి నేర్చుకోవాలి కదా. నేర్చుకోకపోగా ఇంకా ఛాలెంజ్ విసురుతున్నాడు. ఆయన నేను అడుగుతాను, ఛాలెంజ్ మల్కాజిగిరిలో పోటీ చేద్దాం రా, మగతనం చూపించుకుందాం రా, ఏంటి గెలుపోటములకి మగతనం అనుకున్నటువంటి సంబంధం? ఎన్నికల్లో ఆడవాళ్ళు నిలబడట్లేదా, గెలవట్లేదా? ఇది రైట్ థింగ్ కాదు. ఆ స్థాయిలో ఉన్న వ్యక్తికి అలా మాట్లాడటం అనేటువంటిది కరెక్ట్ కాదు. అదే తనేదో రేవంత్ రెడ్డి గారి ఛాలెంజ్కి రివర్స్ ఛాలెంజ్ విసరాలి, ఆ మాటకి ప్రతి మాట చెప్పాలి, నే నా మాట పైగా ఉండాలి, నేను ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఓడించగల దమ్మున్న నాయకుణ్ణి, రేవంత్ రెడ్డి వర్సెస్ కేటీఆర్ అని చెప్పుకోవడం కోసం చేస్తున్న ఒక ప్రయత్నంలో ఇది ఒక భాగం
అంతే అంటారా?
ఖచ్చితంగా. ఇప్పుడు ప్రజలు ఆల్రెడీ గవర్నమెంట్ ఇచ్చారు, రేపు పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి.
అంటే
పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎన్ని ఎంపీ సీట్లు గెలిచిద్ది?
అంటే
ఒకవేళ గతంలో తొమ్మిది ఎంపీ సీట్లు బీఆర్ఎస్కు ఉన్నాయి, తొమ్మిది ఎంపీ సీట్ల కంటే తగ్గితే, ఇప్పుడు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తొమ్మిది ఎంపీ సీట్లు గెలిచిన బీఆర్ఎస్ ఈసారి తొమ్మిది ఎంపీ సీట్ల కంటే ఒక్క సీటు తగ్గినా కేటీఆర్ గారు రాజీనామా చేస్తారు చెప్పమనండి. నేను అడుగుతున్న ఛాలెంజ్ అది, ఆయన రేవంత్ రెడ్డి గారికి వేసిన ఛాలెంజ్ పక్కన పెట్టండి. నేను ఒక మాట అడుగుతున్న కేటీఆర్ గారిని, మీరు బీఆర్ఎస్ పార్టీగా తొమ్మిది ఎంపీ స్థానాలు గతంలో గెలిచారు, ఆ తొమ్మిది ఎంపీ స్థానాలు మీ సిట్టింగ్ స్థానాలు, ఆ తొమ్మిది ఎంపీ స్థానాలు తగ్గితే ఐదుకో నాలుగుకో మూడుకో రెండుకో పరిమితం అయితే మీరు రాజీనామా చేసి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా రాజీనామా చేస్తారా? మీరు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు, పార్టీని గెలిపించుకోలేకపోతున్నారనే కారణం చేత రాజీనామా చేస్తారా? ఇప్పుడు ఇవన్నీ అర్థం లేని అర్ధరహితమైనటువంటి వాదనలు. వీటికి ఏ రాజకీయంగా తమ కామెంట్ని ప్రజల్లో ఉంచడం కోసం, ప్రజల్లో తమ పలుకుబడిని పెంచుకోవడం కోసం, రేవంత్ రెడ్డి వర్సెస్ కేటీఆర్ ఆయన చూపించుకోవడం కోసం చేసే ఛాలెంజ్లు తప్ప దీంట్లో అర్థాలు ఉండవండి.
అంటే ఇప్పుడు పార్లమెంట్ కోసం భయపడి ఇలాంటి వ్యాఖ్యలన్నీ చేసే అవకాశం ఉందంటున్నారు అయితే?
అసలు రాబోయే కాలంలో తెలంగాణలో జరగబోతున్నటువంటి ఒక పొలిటికల్ సునామీనా నేను మీకు చెప్పబోతున్నాను. ఏంటి సునామీ అంటే, పార్లమెంటు ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీకి చాలా గడ్డి రోజులు రాబోతున్నాయి. అన్ని సర్వేలు కూడా లాస్ట్ టైం వచ్చినటువంటి Times Now survey, India Today survey, ఈ రెండు సర్వేలు కూడా బీఆర్ఎస్ అయితే బీజేపీతో సమానంగా స్థానాలు వస్తాయి, లేదా బీజేపీ కంటే తక్కువ స్థానాలు వస్తాయి. అంటే మూడో ప్లేస్కి బీఆర్ఎస్ పడిపోయే అవకాశం ఉంది.
అంత అంత
కాంగ్రెస్కి మేజర్ ఎంపీ స్థానాలు వస్తాయి. తర్వాత బీజేపీకి కనీసం ఉన్నటువంటి నాలుగు ఎంపీ స్థానాలు నిలబెట్టుకునే అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్ కూడా అదే స్థానాలకు పడిపోయే అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్తున్నాయి. అంటే గతంలో తొమ్మిది స్థానాలు చేసినటువంటి బీఆర్ఎస్ ఈసారి ఖచ్చితంగా రెండుకో మూడుకో లేదా ఐదుకో ఎంపీ స్థానాలు పడిపోయే అవకాశం ఉందని అన్ని సర్వే చెప్తున్నాయి. అంటే ఎంపీ స్థానాల్లో రెండుకో మూడుకో పడిపోయే పరిస్థితికి బీఆర్ఎస్ వస్తే, బీఆర్ఎస్ ఆ పరిస్థితికి దిగజారితే బీఆర్ఎస్లో ఉండటానికి ఏ నాయకుడు ఇష్టపడరు. ఇప్పటికే చూస్తున్నాం ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక్కొక్క ఎమ్మెల్యే వచ్చి రేవంత్ రెడ్డిని కలిసిపోవటం, సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసేసి తమ సంఘీభావాన్ని ప్రభుత్వాన్ని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. కేసీఆర్ కలవద్దన్నా కలుస్తున్నారు.
అవును.
మీరు కలవకండ్ర స్వామి క్యాడర్లో తప్పు సంకేతాలు పోతున్నాయి అన్నా కానీ కలుస్తున్నారు. సో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని మింగేయడానికి ఒకే బీజేపీ సిద్ధంగా ఉంది. రెండోది, తెలంగాణ బీజేపీ పార్టీకి ఇప్పుడు ఇన్ఛార్జ్ ఎవరు అనుకున్నారు? అమిత్ షా డైరెక్ట్. హిమాచల్ ప్రదేశ్లో ఏ రాజకీయం నడుస్తుందో చూస్తున్నాం కదా. వాళ్ళు అపోజిషన్ పార్టీలు బతకొద్దని కోరుకుంటారు, ప్రాంతీయ పార్టీలు అసలే బతకొద్దని కోరుకుంటారు. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలు బతికి ఉంటే సెంటిమెంట్ని బతికిస్తుంటారు వాళ్ళు. ఆ సెంటిమెంట్ బతకూడదని ప్రాంతీయ పార్టీలను కిల్ చేయాలనుకుంటారు. ఫస్ట్ వాళ్ళు బీజేపీ తెలంగాణలో అనుకున్నదంటే అపోజిషన్ స్పేస్ని ఆక్రమించాలని. అపోజిషన్ స్పేస్లో ఏముంది? బీఆర్ఎస్ ఉంది. ఆ బీఆర్ఎస్ని తినేయాలని బీజేపీ అనుకుంటుంది. రెండోది, పార్లమెంట్ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ కంటే ఒక్క ఎంపీ సీటు బీజేపీకి ఎక్కువ వచ్చినా సరే బీజేపీ తన జులుం ప్రదర్శిస్తుంది. ఇక నేనే పెద్ద కాంగ్రెస్ ప్రత్యామ్నాయం నేనే అని, ఏమీ లేకపోతేనే నేనే ప్రత్యామ్నాయం చెప్పుకుంటుంది బీజేపీ. అలాంటిది బీఆర్ఎస్ కంటే ఒక్క సీటు ఎక్కువ కలిసినా సరే ఇక తెలంగాణలో కాంగ్రెస్ని ఎదుర్కొనేది బీజేపీనే, ప్రత్యామ్నాయం బీజేపీనే అని చెప్పేసి చాలా ఫోకస్గా ముందుకెళ్ళిపోయింది.
ఇంకా అవునవును,
వాస్తవానికి బీజేపీ నైజం ఎట్లా ఉంటుందంటే, మొన్న కూడా బీఆర్ఎస్కి ప్రత్యామ్నాయం బీజేపీ అన్నంతగా సీరియస్గా పోయింది. కాదే బండి సంజయ్ని పార్టీ ప్రెసిడెంట్గా మార్చిన తర్వాత వాళ్ళలో వర్గ విభేదాల కారణంగా ఒక్కసారిగా బీఆర్ బీజేపీ డౌన్ పాలైంది, కాంగ్రెస్ అప్ అయిపోయింది. కానీ ఖచ్చితంగా ఖచ్చితంగా
లేదంటే ఇంకా ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉండేది.
అది అందుకనే బీజేపీ మళ్ళొకసారి తెలంగాణలో తమ బలాన్ని పెంచుకోవడానికి బీఆర్ఎస్ని తినేయడానికి చాలా ప్రయత్నం చేసింది. ఇప్పుడు బీఆర్ఎస్కు ఉన్నటువంటి ఏకైక ఆప్షన్ను బీజేపీతో పొత్తు పెట్టుకుని సేఫ్ జోన్లోకి వెళ్ళటం. అందుకనే బీజేపీతో పొత్తు కోసం కేసీఆర్ గారు ప్రయత్నం చేస్తున్నారు. పైకి మొన్న దాకా బీజేపీని బండబోలు తిట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇలా బీజేపీతో పొత్తు కోసం చాలా తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే పొత్తులో ఉంటే తినేదేమోనని, వేరేగా ఉంటే తినేస్తేమోనని. కానీ ఒకవైపు ఏమో కిషన్ రెడ్డి గారు బీఆర్ఎస్తో ఎలాంటి పొత్తు ఉండదని చెప్పేసి చెప్తున్నారు, పైనేమో లేదు లేదు పది ఎంపీ స్థానాలకైనా బీజేపీకి ఇస్తే పొత్తుకు రెడీ అని చెప్పేసి పైన బీజేపీ అగ్రనాయకులు వాళ్ళు చిన్నగా లీక్స్ వదులుతూ ఉన్నారు.
చెప్తున్నాను. అవును.
అంటే చూడండి, అంటే ఒకవేళ బీజేపీకి పది ఎంపీ స్థానాలు ఇస్తే ఇక బీఆర్ఎస్కి మిగిలేదేన్ని ఏడు, ఏడిట్లో ఏడిట్లో బీఆర్ఎస్ పోటీ చేసి పది ఎంపీ స్థానాలు
ఆ బీఆర్ఎస్ కాస్త అప్పుడు టీఆర్ఎస్ అయిపోద్ది, అది ఇంకా టీఆర్ఎస్ అయిపోద్ది ఇంకా అది.
బీఆర్ఎస్ కాస్త అసలు ఆల్రెడీ ఉంది టీఆర్ఎస్ అండి. ఎందుకంటే తెలంగాణ తప్ప బీఆర్ఎస్ ఎక్కడ పోటీ చేయగలదు చెప్పండి?
లేదులేండి. అవును,
గతంలో మహారాష్ట్రలో పార్టీని విస్తరిద్దాం అనుకున్నారు, జరగలేదు. వాళ్ళ ఫ్రెండు కుమారస్వామి ఆల్రెడీ బీజేపీ గుట్టుకు వెళ్ళిపోయాడు కర్ణాటకలో, అక్కడ అవకాశం లేదు. ఎక్కడ పోటీ చేస్తాడు చెప్పండి? బీఆర్ఎస్ తెలంగాణ దాటి ఎక్కడ పోటీ చేస్తాడు? ఆల్రెడీ ఆ నినాదం ఉంది, బీఆర్ఎస్ని మళ్ళీ టీఆర్ఎస్గా మార్చారు, ఆ పేరు మార్చిన తర్వాత మనం కనుమరుగైపోయామన్నటువంటి వాదన ఆల్రెడీ ఉంది, వాడుకలోనే ఉంది.
అంత ఆప్షన్ కూడా లేదు వాళ్ళకి.
ఆల్రెడీ బీఆర్ఎస్ నాయకుడి నుంచి ఆ డిమాండ్ ఉంది, పాత పేరే పెట్టుకుందాం అని చెప్పేసి. కానీ పాత పేరు పెట్టుకోవాలంటే ఏదో ఒక కారణం వెతుక్కోవాలి కదా, కారణం లేకుండా మళ్ళీ పార్టీ పేరు మారిస్తే పరువు పోయింది కదా.
అవునవును.
కాబట్టి ఏది ఏమైనా కేటీఆర్ గారు రాజకీయాల నుంచి పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం. నిన్న దాకా అధికారం ఉంది కాబట్టి ఏది మాట్లాడినా చెల్లుబాటు అయింది, కానీ ఇవాళ అపోజిషన్లో ఉన్నారు ఆయన, ఏది మాట్లాడితే అది మాట్లాడితే కుదరదు, జనం రిసీవ్ చేసుకోరు, జనం రిసీవ్ చేసుకోరు అనేటువంటిది ఆల్రెడీ చూపించారు. వీళ్ళ అహంభావాన్ని, అహంకారాన్ని ప్రజలు రిసీవ్ చేసుకునే పరిస్థితులు లేరు అనేటువంటిది క్లియర్గా అర్థమైపోయింది. దాని నుంచి వాళ్ళు చూసుకోవాలి, నేర్చుకోవాలి, ప్రజల దగ్గర అయ్యే ప్రయత్నం చేయాలి. బీఆర్ఎస్ చేయగలిగిందల్లా ఏంటి అంటే, కాంగ్రెస్ ఏ స్కీములు అయితే ఇవ్వటంలో ఫెయిల్ అవుతూ ఉందో దాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళి ప్రజల తరపున పోరాటం చేసి ప్రజల్లో తమ బలాన్ని మళ్ళీ పునర్నిర్మించుకుంటే తప్ప బీఆర్ఎస్కి బతికే ఛాన్స్ ఉండదు. ఆ పని మానేసి పొలిటికల్గా ఛాలెంజ్ విసిరి మగతనాలు చూపించుకొని తొడలు కొట్టుకుంటే అయ్యే పని కాదు.
Thank you అండి, thank you so much అండి.